హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా mutton fry అయితే చూద్దాము. ఇలా చేశారంటే mutton fry కూడా చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక పావు కిలో మటన్ అయితే తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని దీన్నైతే ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టి పక్కనైతే పెట్టుకుందాము. తరువాత గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు అయితే వేసుకుందాము. ఆవాలు చిటపటలాడేదాకా వేగనిద్దాము. తర్వాత రెండు ఆనియన్స్ని సన్నగా తరుక్కొని దాటినైతే ఈ నూనెలో వేసుకుందాము. ఆనియన్ ముక్కలను అయితే ఒకసారి కలుపుకొని రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి ఆనియన్ అంతా కలుపుకుందాము. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. ఆనియన్ ముక్కలు కొంచెం కలర్ మారిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేపుకుందాము. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు టమోటాలు శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలను అయితే దీంట్లో వేసుకుందాము. అలాగే దీన్ని ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ అయితే వేసుకొని దీన్ని ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో అయితే ఉడకనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత అయితే ఓపెన్ చేసి చూసామంటే ఈ టమోటా అనేది బాగా మగ్గిపోయి ఉంటుంది. దీన్ని ఒకసారి మొత్తం కలుపుకునేసి మనం ముందుగా ఉడకపెట్టిన మటన్ అయితే దీంట్లో వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఈ టమోటా గుజ్జంతా మటన్కి కలిసేలాగా మొత్తం ఒకసారి అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకొని దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, కొంచెం ఉప్పు అయితే వేసుకొని దీన్ని ఒకసారి ఇలా కలుపుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం మటన్ మసాలా అయితే వేసుకొని దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకునేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి బాగా ఉడకనిద్దాము. పది నిమిషాల తర్వాత మూత అయితే ఓపెన్ చేసి చూద్దాము. దీంట్లో గుజ్జు అనేదంతా బాగా ఇంకిపోయి ఉంటుంది. దీన్నైతే ముక్కలకు మొత్తం పట్టేలాగా బాగా సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉందాము. ఇలా ఎక్కువసేపు ఉడకడం వల్ల మటన్ ముక్క కూడా చాలా మెత్తగా అయితే వస్తుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
అంతేనండి, ఇదైతే అయిపోయింది. గుజ్జంతా కూడా ఇనికిపోయింది. ఇలా ఫ్రై లాగా వేయించేసుకొని గ్యాస్ అయితే ఆపేసుకుందాము. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ మటన్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుంది, చాలా మెత్తగా కూడా ఉంటుంది. మనం ముందుగా కూడా ఉడకపెట్టాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా అయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.